Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి పంటలను నమోదు చేయాలని CPM పార్టీ నాయకుడు శివరాజ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శివరాజ్ మాట్లాడారు. ఖరీఫ్ పంట వేసి 4 నెలలు గడుస్తున్నా ఇంతవరకు వ్యవసాయ అధికారులు పంట నమోదు చేయలేదని శివరాజ్ ఆరోపించారు. ఎన్ని వేల ఎకరాల్లో రైతులు ఏ ఏ పంట వేశారనేది ఖచ్చితంగా నమోదు చేయాల్సి ఉన్నా వ్యవసాయ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. పంట నమోదు చేయని కారణంగా ప్రస్తుతం యూరియా, డిఏపి కొరత ఏర్పడి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మండిపడ్డారు. గతంలో పత్తి పంట నమోదు చేయకపోవడంతో సీసీఐలో పత్తి పంటను అమ్ముకునే పరిస్థితి లేక దళారులకు అమ్ముకుని రైతులు తీవ్రంగా నష్టపోయారని గుర్తు చేశారు. వ్యవసాయ అధికారులు కేవలం రైతు వేదికలకు, కార్యాలయాలకు పరిమితం కాకుండా వ్యవసాయ క్షేత్రాలను పరిశీలించి సమగ్రంగా పంట నమోదు చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే రానున్న రోజుల్లో సిపిఐ ఆధ్వర్యంలో వ్యవసాయ అధికారి కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
ఖరీఫ్ సీజన్ ప్రారంభమై నేటికి 4 నెలలు గడుస్తున్నప్పటికీ వ్యవసాయ శాఖ అధికారులు, అదేవిధంగా ప్రభుత్వం ఇప్పటివరకు పంట నమోదు చేయకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని వెంటనే పంట నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి ఈరోజు CPM పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో దాదాపు 4 నెలలు గడుస్తున్నప్పటికీ రైతులు ఏ పంట వేస్తున్నారు, పత్తి ఎన్ని వేల ఎకరాలు ఉంది, అదేవిధంగా వరి పంట కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, ఏ పంటలు ఎన్ని లక్షల ఎకరాల్లో ఉందని కూడా అంచనా కూడా ఈరోజు మనకు తెలియాలంటే ఈరోజు మనం పంట నమోదు చేస్తేనే చాలా క్లారిటీగా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కానీ దీన్ని నమోదు చేయకపోవడం వల్ల ఈ వ్యవసాయ శాఖ అధికారుల నిర్లక్ష్యం, వైఫల్యం మూలంగా ఈరోజు ఎన్ని హెక్టార్లో, ఎన్ని మెట్రిక్ టన్నుల్లో ఈరోజు యూరియా, డిఏపి అవసరం అనే విషయాన్ని కూడా ఈరోజు ముందుగా పసిగట్టలేకపోయడం వ్యవసాయ శాఖ అధికారుల నిర్లక్ష్యం మూలంగానే ఈరోజు రైతులు యూరియా వల్ల, ఈరోజు డిఏపి వల్ల క్యూలలో ఉండి ఈరోజు రోజుల తరబడి క్యూలలో ఉండి ఈరోజు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం తెలంగాణ వ్యాప్తంగా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఖరీఫ్ సీజన్లో పంట నమోదు ప్రక్రియ ప్రారంభించి ఉంటే బహుశా ఇంత ఇబ్బంది పడే రైతులు ఇంత ఇబ్బంది పడే పరిస్థితి రాకపోవచ్చు అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎన్ని ఎకరాలలో పంట వేస్తేనే ఎన్ని మెట్రిక్ టన్నుల యూరియా అవసరం అనేది కూడా మనకు తెలియజేస్తున్నటువంటి అవసరం ఉన్నది. కానీ అది చేయకపోవడం వల్ల ఈరోజు అందులో భాగంగానే కొంతమేరకు రైతులు ఈరోజు చాలా యూరియా వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి అధికార యంత్రాంగం, ప్రభుత్వం తక్షణమే ఈ పంట నమోదును ప్రారంభించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక పక్క గత సంవత్సరం ఇప్పటికీ మన పత్తికి సంబంధించి సీసీఐకి రేపు అమ్ముకోవడానికి పంట నమోదు చేయాలని చెప్పేసి చెప్తారు రేపు.
మీ నమోదు ఆల్రెడీ అయి ఉంటేనే మీకు పత్తి అమ్ముకోవచ్చు అని చెప్తారు. లేకుంటే అప్పుడు మాన్యువల్ రాయడానికి మళ్ళీ రైతులకు చాలా ఇబ్బంది పెడతారు. ఏఓలు, ఏఈఓలు, అదేవిధంగా ఏడీలు, జిల్లా వ్యవసాయ అధికారులు వీళ్ళు మొత్తం ఈ పంట నమోదు ప్రక్రియ మీద పకడ్బందీగా నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అది కూడా పేరుకే కాకుండా గ్రామాలలో రైతుల యొక్క వ్యవసాయ పొలాల దగ్గర, బావిల దగ్గరకు వెళ్ళి ఏ పంట వేసింది అనేది స్పష్టంగా చూసి నమోదు చేయాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఉన్నది. కానీ అట్లా చేయకుండా నామమాత్రంగా ఎక్కడో కూర్చొని ఆఫీసుల్లో, ఇంకో గ్రామ పంచాయతీలో కూర్చొని వేరే ఒక రైతులను నాలుగు విషయాలు తెలుసుకుని, నలుగురు రైతుల పేర్లు తెలుసుకుని ఈరోజు నమోదు చేసేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉన్నది. అది సరైనది కాదు. గ్రామాలలో ప్రతి ఒక్క రైతు యొక్క డేటా ఖచ్చితంగా సేకరించి ఏ పంట వేస్తున్నాడో ఆ పంట నమోదు ప్రక్రియ ఖచ్చితంగా పకడ్బందీ చేస్తేనే రైతులకు ఇబ్బంది ఉన్నది. గత సంవత్సరం పత్తికి సంబంధించినటువంటి రైతులకు సీసీఐలో అమ్ముకోవాలంటే ఈ పంట నమోదు ప్రక్రియ సక్రమంగా చేయకపోవడం మూలంగా ఆయా గ్రామాలలో ఆయా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. గత్యంతరం లేక దళారులకు, బయట వ్యక్తులకు, ప్రైవేట్ వ్యాపారులకు అమ్మి ఆర్థికంగా మోసపోయిన, నష్టపోయినటువంటి పరిస్థితి పత్తి రైతులను చూసినాం. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అధికార యంత్రాంగం, ప్రభుత్వము, అదేవిధంగా సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులు పకడ్బందీగా పంట నమోదు ప్రక్రియను ప్రారంభించాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, 4 నెలలు గడిచిపోతున్నాయి, అయినా ఇప్పటి వరకు చేయలేదు. ఇకనైనా తక్షణమే స్పందించి నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పార్టీలను కలుపుకొని, ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని వ్యవసాయ శాఖ అధికారిని, అదేవిధంగా కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
స్పెషాలిటీ హాస్పిటల్, క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624 5.